Rajamouli దర్శకత్వంలో మహేష్ బాబు నటిస్తున్న పాన్ వరల్డ్ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ సినిమా కంటే ముందే మహేష్ బాబు, ప్రియాంక చోప్రా కాంబినేషన్లో ఓ సినిమా రావాల్సి ఉంది. SJ సూర్య నాని సినిమా కోసం జరగాల్సిన ఆ కాంబినేషన్ ఎందుకు కుదరలేదో తెలుసుకుందాం. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శక ధీరుడు SS Rajamouli కాంబినేషన్లో తెరకెక్కుతున్న పాన్ వరల్డ్ సినిమా కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ అభిమానులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఫస్ట్ టైం టాలీవుడ్ నుంచి డైరెక్టర్గా పాన్ వరల్డ్లోకి అడుగుపెట్టబోతున్నాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. కెరీర్లోనే కాకుండా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే భారీ బడ్జెట్తో పాటు అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందుతుంది ఈ సినిమా. దాంతో ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇటీవల ఈ సినిమాలో నటించే కీలక నటీనటులపై కొంత సమాచారం బయటకు వచ్చింది. కాగా గ్లోబల్ ఈవెంట్ ద్వారా ఈ సినిమా వివరాలు రాజమౌళి వెల్లడించబోతున్నారు. అయితే ఈ పాన్ వరల్డ్ ప్రాజెక్ట్లో మహేష్ బాబు, Priyanka Chopra జోడీ ఎలా ఉంటుందా అని ఫ్యాన్స్ ఆలోచనలో పడ్డారు. గతంలో మహేష్ కొంతమంది బాలీవుడ్ స్టార్ బ్యూటీస్తో జంటగా నటించారు. కానీ ప్రియాంక చోప్రాతో మాత్రం ఒక్క సినిమాలో కూడా చేయలేదు. ప్రస్తుతం Priyanka Chopra global beauty, Mahesh Babu Tollywood hero. Craze పరంగా ఇద్దరు ఎక్కడా తగ్గరు. మరి ఈ ఇద్దరు స్టార్స్ను జక్కన్న ఎలా బ్యాలెన్స్ చేస్తున్నాడు అన్నది ఇంట్రెస్టింగ్ పాయింట్. అయితే ఇక్కడ ఇంకో విషయానికి ఏంటంటే మహేష్ బాబు, Priyanka Chopra కాంబినేషన్ ఒక సినిమా మిస్ అయిందన్న విషయానికి చాలామందికి తెలియదు. వీరి కాంబోలో మిస్ అయిన సినిమా ఏదో తెలుసా? అసలు ఎలా మిస్ అయిందంటే మహేష్ బాబు, Priyanka Chopra కాంబోలో అసలు ఎప్పుడో ఒక సినిమా రావాల్సి ఉందన్న విషయానికి చాలా మందికి తెలియదు. సూర్య దర్శకత్వంలో రూపొందిన నాని సినిమాలో హీరోయిన్గా ముందుగా ప్రియాంక చోప్రాను సంప్రదించినట్లు తెలుస్తోంది. ఈ సినిమా కోసం బాలీవుడ్ హీరోయిన్ను మాత్రమే తీసుకోవాలని మేకర్స్ అనుకున్నారట. దాంతో సెర్చ్ చేసి ప్రియాంకను తీసుకోవాలి అనుకున్నారు. ఆమెకు కూడా అప్పట్లో మహేష్ బాబుతో కలిసి నటించాలనే ఆసక్తి ఆమెకు ఉండేదని, అవకాశం వస్తే నటించేందుకు సిద్ధమేనని కూడా అంగీకరించినట్టు సమాచారం. కానీ అదే టైంలో ప్రియాంక బాలీవుడ్లో వరుస అవకాశాలతో బిజీగా మారడంతో డేట్స్ క్లాష్ ఏర్పడి నాని సినిమాను వదిలేసుకోవాలసి వచ్చింది. దాంతో మరో బాలీవుడ్ హీరోయిన్ Amisha Patel ను ఈ సినిమా కోసం తీసుకున్నారు. ఆ కాలంలో ఆమె కూడా బిజీగా ఉన్నప్పటికీ కొద్దిగా గ్యాప్ దొరకడంతో సినిమాలో నటించేందుకు అంగీకరించింది. ఆ విధంగా మహేష్ బాబు, Priyanka Chopra కాంబినేషన్ మిస్ అయింది. బాలీవుడ్లో ఆ తరువాత హాలీవుడ్లో స్టార్గా మారిన Priyanka Chopra కెరీర్ మాత్రం స్టార్ట్ అయింది సౌత్ ఇండియన్ సినిమాతోనే. తమిళ స్టార్ హీరో విజయ్ సరసన తమీజాన్ సినిమాతో ప్రియాంక ఫిల్మ్ కెరీర్ను స్టార్ట్ చేసింది. ఆ సినిమా తరువాత బాలీవుడ్ వకు వెళ్లిపోయిన ప్రియాంక ఇటువైపు చూడనేలేదు. హిందీలో అవకాశాలు భారీగా వచ్చిపడటంతో రెండేళ్లలోనే స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఇక ఇన్నేళ్ల తరువాత మహేష్తో సినిమా చేస్తోంది. గతంలో రామ్ చరణ్తో కలిసి తుఫాన్ అనే సినిమాలో నటించింది ప్రియాంక. కానీ ఈ సినిమా డిజాస్టర్ అయింది. ఇప్పుడు ఎంతో సంవత్సరాల తర్వాత మహేష్ బాబు, Priyanka Chopra కాంబినేషన్ మళ్లీ కలిసి పాన్ వరల్డ్ స్థాయిలో రూపుదిద్దుకుంటుండటం అభిమానుల్లో భారీ ఆసక్తి రేపుతోంది. ఈ సినిమాలో ప్రియాంక మందాకిని పాత్రలో కనిపించబోతున్నట్లు సమాచారం. ఆమె పాత్ర ఎలా ఉండబోతుంది, మహేష్ బాబుతో వారి స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా ఉండబోతోంది అన్నది చూసేందుకు అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
ప్రాజెక్ట్ నుంచి ఇప్పటికే Priyanka Chopra, పృథ్వీరాజ్ సుకుమారన్ ఫస్ట్ లుక్ పోస్టర్లు విడుదలయ్యాయి. ఈ పోస్టర్లకు ఆడియన్స్, ఫ్యాన్స్ నుంచి సంచలన స్పందన లభించింది. సోషల్ మీడియాలో ఈ పోస్టర్లపై అనేక ఫన్నీ మీమ్స్ కూడా వైరల్ అయ్యాయి. అలాగే కొన్ని రోజుల క్రితం విడుదలైన సంచారి థీమ్ మ్యూజిక్కు కూడా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఈ అంశాలన్నీ కలిపి సినిమాపై హైప్ మరింత పెరిగింది. మరి రాజమౌళి ఏం చేయబోతున్నారో చూడాలి. డేట్స్ క్లాష్ కారణంగా మహేష్ బాబు, ప్రియాంక చోప్రా కాంబినేషన్లో 'నాని' సినిమా మిస్ అయింది. దీంతో ప్రియాంక స్థానంలో Amisha Patel నటించారు. భవిష్యత్తులో ఈ క్రేజీ కాంబోను తెరపై చూస్తామేమో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.